గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ నోటిఫికేషన్ వస్తాయా లేదా, సో ఎందుకు ఇంతగా ఆలస్యం అవుతున్నాయి, మరి తెలంగాణలో మరి ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి, మరి వారంలో నిరుద్యోగులతో డిప్యూటీ సీఎం భేటీ కూడా అన్నారు, మరి ఇప్పటి వరకు అయితే ఏ అప్డేట్ కూడా లేదనేసి చెప్తున్నారు. కనీసం ఈ ఇయర్లో అయినా నోటిఫికేషన్లు వస్తాయా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ ఫోన్ కాల్స్ ద్వారా గాను మెసేజ్ ద్వారా గాను చెప్తున్నారు సార్. అయితే వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో విషయానికి వస్తే మరి ఎందుకు ఆలస్యం అవుతున్నాయి, అసలు దీనికి రీజన్స్ ఏంటిది? మరి ఆ రీజన్స్ ప్రధానంగా ప్రభుత్వం చెప్పేటటువంటి రీజన్ ఏంటిది అంటే, ఇక్కడ బుర్ర వెంకటేశ్వర గారైనా సరే చలగని దయాకర్ లాంటి ఆ అధికారులు చెప్పేటటువంటి విషయం ఏంటిదంటే, పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో పాత నోటిఫికేషన్స్ భర్తీ చేయకుండా కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆ ప్రభుత్వం వెనుకడుగు వేస్తుంది ఒకటి. రెండవ విషయం ఏంటిదంటే, వివిధ శాఖల్లో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ కూడా రాలేదు. సో సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున మరి కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ బట్టి మరి నోటిఫికేషన్ ఇస్తామనేసి ఇంకొక మాట. నెక్స్ట్ ఇంకో ప్రధానమైనటువంటి విషయం ఏంటిదంటే, మరి ఆ సిలబస్ కమిటీ ఏదైతే సిలబస్ కమిటీ చే ఏర్పాటు చేశారో ఆ సిలబస్ కమిటీ కూడా ఇప్పటి వరకు నోటిఫికేషన్ అయితే ఇవ్వలేదు. మరి ఆ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మరి తర్వాత ఇద్దామనేసి ఒక విషయం. ఇంకొక విషయం ఏంటిదంటే, తెలంగాణలో త్వరలో త్వరలో అనేసి చాలామంది మరి కాంగ్రెస్ నాయకులు అయినా సరే మరి అటు చాలామంది క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత నలభై వేల ఉద్యోగాలు త్వరలో, డిసెంబర్లో ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తాము త్వరలో. సో ఈ త్వరలో అనే మాట ఏంటిదంటే, తెలంగాణలో వచ్చిన కాడ నుంచి ఈ మాట జరుగుతూనే ఉన్నది. మరి ఎందుకు ఈ త్వరలో అనే అంశం వాడుతున్నారు, మరి ఖచ్చితంగా దీని డేట్స్ ఎందుకు ప్రకటించట్లేదు? తెలంగాణలో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందయ్యా అంటే, అసలు నోటిఫికేషన్ ప్రిపేర్ అవ్వాలా లేకపోతే ప్రైవేట్ ఫీల్డ్కి వెళ్ళిపోవాలా? ప్రైవేట్ ఫీల్డ్కి వెళ్ళిపోతే అక్కడ మాత్రము ఉండేటటువంటి టార్చర్స్ను భరించలేక నిరుద్యోగులు ఈ ఏడాదైనా వస్తుందా అనేసి సో ఇట్లా ఉండి ప్రిపేర్ అవుతున్నారు. ఐదు రూపాయల భోజనం తినుకుంటూ వాళ్ళ కష్టాలను ఎవరు చెప్పుకోలేక ఉంటున్నారు. కనీసం ఇక్కడ ప్రభుత్వానికి కూడా చెప్పిన వినతి పత్రాలు కూడా ఇస్తే మరి ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా ఎటువంటి స్పందన తీసుకోకుండా వారంలోనే భేటీ అవుతాం, నిరుద్యోగులతో భేటీ మాట్లాడతాం, ఆ భేటీ తర్వాత ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తాం, తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వారంలోనే నోటిఫికేషన్ వస్తుంది, మరొక మా నెలలోనే నోటిఫికేషన్ వస్తుంది అనేసి ఇలా జాప్యం చేస్తూనే ఉన్నారు. మరి అయినా నిరుద్యోగుల్లో కనీసం నోటిఫికేషన్ వస్తాయా, నోటిఫికేషన్ వస్తాయన్న భావనతో ఇంకా వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారే తప్ప మరి ఎప్పుడు అన్న దానిపై ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అయితే ప్రధానంగా గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు మరి పదమూడు వేల ఉద్యోగాలు అన్నారు, ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై వేల ఉద్యోగాలు నోటిఫికేషన్ అన్నారు, ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి అంతే లేదు. ఇక డిఎస్సి సంబంధించినటువంటి ఐదు వేల నుంచి ఆరు వేల మధ్యలో ఉన్నటువంటి నోటిఫికేషన్ అన్నారు, దీని పరిస్థితి ఎటుపోయిందో. మరి నీ రీసెంట్గా టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించారు, టెట్ తర్వాత డిఎస్సి అన్నారు, డిఎస్సి పరిస్థితి ఆగమైపోయింది. ఇక ఇక అంగన్వాడీలో పద్నాలుగు వేల పోస్టులు భర్తీకి ప్రభుత్వం అనుకూలం, రేపే నోటిఫికేషన్స్ అనేసి చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఆ అప్డేట్ ఇంకా ఏం లేదండి. మరి అంగన్వాడీలో పోస్టులు భర్తీ చేస్తారా లేదా అన్న దానిపైన కూడా మరి ఇప్పుడు సందేహకరమైనట్టు మారింది. అంటే విషయానికి వస్తే కొంచెం జాప్యం జరుగుతుందండి. ఎందుకు జాప్యం జరుగుతుంది అంటే ఈ ఎలక్షన్స్ కారణం ఒకటి అయినా సరే, నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పాత నోటిఫికేషన్ కారణమైన వలన ఈ యొక్క జాప్యం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఈ జీపీఓ సంబంధించినటువంటి పరిస్థితి ఏంటిది అయ్యా అంటే ఐదు వేల తొమ్మిది వందల యాభై పోస్టులు ఉన్నాయి జీపీఓ ఖాళీల్లో. ఈ జీపీఓ ఉన్నటువంటి ఈ ఐదు వేల ఖాళీల్లో పాత నోటిఫికేషన్ విఆర్ఓ విఆర్ఏ వాళ్ళతో భర్తీ చేయాలా లేకపోతే మరి కొత్త వారితో భర్తీ చేయాలన్న దానిపై మరి ఇప్పటికి కూడా అది రెండుసార్లు విడుదల చేసుకున్నా కూడా ఇప్పటికి సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక డిఈఓ నోటిఫికేషన్ వస్తే రేపే అని చెప్పారు నోటిఫికేషన్, మరి ఇప్పటి వరకు దీని పరిస్థితి ఇప్పటి వరకు అప్డేట్ ఏం లేదు. డిఈఓ సంబంధించినటువంటి దాదాపుగా రెండు వేల ఎనిమిదిలో దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అయ్యింది, కానీ ఇప్పటి వరకు డిఈఓ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేది కూడా జరగలేనటువంటి పరిస్థితులు ఉన్నదన్నమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏఈ పోస్టులు, ఇంజనీరింగ్ అస్ట్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ఏఈ పోస్టుల్లో ఇప్పటి వరకు ఇంజనీరింగ్ సంబంధించిన అభ్యర్థులకు ఎటువంటి అప్డేట్ లేకుండా పోయింది. మరి దాదాపుగా ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా ప్రభుత్వం చెప్పేటటువంటి ప్రశ్నే, కానీ ఇప్పటి వరకు కూడా అటు ఏం లేదు. ఇక విద్యుత్ విషయంలో వస్తే విద్యుత్ శాఖలో దాదాపుగా ఐదు వేల పైగా పోస్టులు ఉన్నాయండి. ఈ ఐదు వేల పోస్టుల పైన రేపో ఎల్లుండో అన్నట్టుగా ఉన్నారు, కానీ మరి దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నది. కాబట్టి మరి తెలంగాణలో మరి నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉన్నది అయ్యా అంటే మరి రేపు రేపు వస్తుంది అనే ఆశలతో చూసుకోవడం తప్ప ఒక్కగాని ఒక నోటిఫికేషన్ విడుదల కాలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దాదాపుగా పదివేల ఉద్యోగాలు మాత్రమే పదివేల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసింది. కానీ ఇప్పుడు చెప్పుకునేది ఎంత అంటే అరవై నుంచి డెబ్బై వేలకు పెరిగింది. డెబ్బై వేలు ఉద్యోగాలు భర్తీ చేశాము అనేసి అంటున్నారు. కానీ వాళ్ళు వాస్తవానికి మరి ఎంత అనేది వాళ్ళకు తెలియవలసినటువంటి పరిస్థితి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్ అండి. నోటిఫికేషన్స్ అయితే నా అంచనా ప్రకారం ఎప్పుడు వస్తాయి అంటే నెక్స్ట్ ఇయర్లోనే, అంటే రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలోనే నోటిఫికేషన్ రాబోతుంది. నవంబర్ డిసెంబర్లో కూడా మరి కొంచెం జరిగే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి నోటిఫికేషన్ ప్రక్రియ కొంచెం ఆలస్యమైన నోటిఫికేషన్ ప్రక్రియ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ప్రిపేర్ అవ్వడమే కొంచెం బెటర్ సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.